Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో ఇన్స్టెంట్ దోశ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అయితే. ఖచ్చితంగా మీరు ట్రై చేయవలసిన రెసిపీ అండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి నేను ఈ కప్తో ఒక one and half cup of బియ్యపిండి తీసుకున్నాను అండ్ సరిపడా ఉప్పు కూడా తీసుకున్నాను. అండ్ ఇది చట్నీతో కాకుండా డైరెక్ట్గా కూడా మీరు తినేయొచ్చండి, అంత బాగుంటుంది. నేను ఇక్కడ చట్నీతో పాటు చేసుకుంటున్నా కాబట్టి ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటున్నానండి. ఉప్పు మాత్రమే వేస్తున్నానండి ఈ పిండిలోకి, ఈ దోశలోకి వేరే ఏ ఇంగ్రీడియంట్స్ కూడా నేను యాడ్ చేయట్లేదు. చాలా చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి తీసుకురండి. అండ్ ఇది ముద్ద ముద్దగా కాకుండా కొద్దిగా పల్చగా ఉంటేనే బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఓన్లీ ఉప్పేసే చేస్తున్నాను. మీకు నచ్చితే ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండ్ కొద్దిగా ఆనియన్స్, కొత్తిమీర వేసి కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ పిండిని ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పాటు ఖచ్చితంగా నానబెట్టాలండి. డైరెక్ట్ వేసినా కూడా వస్తాయి, బట్ ఏంటంటే మనకి పగుళ్ళు అనేవి వస్తాయి. బియ్య పిండి కాబట్టి ఖచ్చితంగా పగుళ్ళు అనేవి ఉంటాయి. అండ్ ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకున్నాక మనం దోశ ప్యాన్ మీద ఇలా దోశని, బియ్యపిండి దోశని ఇలా వేసుకుందాం. మంచిగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. డైరెక్ట్గా గిన్నెతోని వేసుకుని ఇలా ప్యాన్ని పట్టుకొని తిప్పినా కూడా మనకి మొత్తంగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో. మధ్యలో వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసినా కూడా స్ప్రెడ్ అవుతుందండి. వేడి వేడిగా చాలా చాలా బాగుంటాయండి. మనకి ఇంట్లో పిల్లలు ఎప్పుడు పడితే అప్పుడు దోశలు అడుగుతుంటారు కదా, సో మీ ఇంట్లో జస్ట్ ఒక బియ్య పిండి అవైలబుల్ ఉంటే చాలండి. సో మనకి టేస్టీ టేస్టీ ఇన్స్టెంట్ దోశ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దోశని కుక్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా క్రిస్పీగా చేసుకుంటున్నాను. మీకు ఆ క్రిస్పీనెస్ అవసరం లేదంటే కొద్దిగా మెత్తగా, అంటే ఇంత కుక్ అవ్వకముందే మీరు తీసేయచ్చు అండ్ తొందరగా వస్తుంది. అండ్ బియ్య పిండి కాబట్టి నేను కొంచెం క్రిస్పీగానే చేసుకుంటాను. అండ్ కొంచెం కొంచెం పగుళ్ళు అయితే వస్తాయండి, బట్ అది ఎక్కువసేపు నానబెడితే అస్సలు రావు. అండ్ ఇక్కడ చూసారు కదా, దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. అండ్ ఇందులోకి చట్నీ కూడా నేను చాలా టేస్టీగా చేశాను. ఆ చట్నీ రెసిపీ కావాలంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్టు దోశని ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇంకొక దోశను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం పల్చగా ఉంటే సరిపోతుంది పిండి. మరీ ఎక్కువగా ముద్దలు ముద్దలుగా ఉంటే ఇలా దోశ అయితే అస్సలు రాదని గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా, పైనుండి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మంచి అంచుల వెంబడి వేసుకోండి ఆయిల్ని, సో that మంచిగా కుక్ అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే బాగుంటుందండి. అండ్ కంప్లీట్గా చట్నీలోకి తినాలనుకునే వాళ్ళు కొద్దిగా మెత్తగా చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఆయిల్ని వేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే కుక్ అయిపోద్దండి. నార్మల్ దోశ కన్నా ఇది కొంచెం టైం పడుతుంది, అంటే కుక్ అవ్వనీకి జస్ట్ ఒక టూ మినిట్స్ పడుతుంది అనుకోండి, అంతే. సో ఈ దోశ కూడా తీసేసుకోవాలి. ఇంతే అండి రెసిపీ. అండ్ దీనికి దీన్ని టమాటో చట్నీ చట్నీలో కానీ పల్లీ చట్నీలో కానీ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you for watching.